నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద శుక్రవారం Ycp ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించింది. రాష్ట్రంలో రైతాంగ సమస్యల పరిష్కారానికి డిమాండ్ చేస్తూ రైతన్నకు అండగా అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చివరిగా కలెక్టరేట్ కార్యాలయంలో అధికారులకి Ycp శ్రేణులు రైతుల సమస్యలపై వినతి పత్రాన్ని సమర్పించారు. మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, జిల్లా అధ్యక్షులు Ambati Rambabu, mayor Kaviti Manohar Naidu, deputy mayor Diamond Babu తదితరులు పాల్గొన్నారు.
నాతో పాటు ఈ AndhraPradesh జనం కూడా వెళ్ళారు మ్యాచ్లకి. చంద్రబాబు నాయుడు బ్యాటింగ్ దిగాడు, బౌలింగ్ వేశారు. అది కూడా మే పదో తారీఖున, మే పదకొండు ఎలక్షన్. బ్యాట్ కొట్టి కొడితే చంద్రబాబు నాయుడు బాల్ లెగిసి బౌండరీ దాటుతుంది దాటుతుంది అనగానే అది టీ వన్ ఆగిపోయింది సినిమా. సిక్స్ పడుతుందని చెప్పి సూపర్ సిక్స్ వస్తుంది వస్తుందని చెప్పి జనం ఓట్లు వేశారు. ఏమో సెకండ్ హాఫ్ వచ్చేసరికి అది సిక్స్ పడలేదు, గాలి దగ్గర క్యాచ్ పెట్టి లోపలికేసి మళ్ళీ బాల్ ఇచ్చేసరికి అది రన్అట్ అయిపోయాడు. అంటే ప్రజలు మ్యాచ్ ఏ రకంగా ఉందో సూపర్ సిక్స్ అనే భావంతో ఓట్లు వేశాడు. దాన్ని ఏ రకంగా మోసం చేశాడనేది ఘంటాపథంగా కనపడుతున్నటువంటి AndhraPradesh ఇది. రైతులు ఇరవై వేల రూపాయలు వేశాడు, వేస్తానని చెప్పాడు, ఒక్క రూపాయి అకౌంట్ కూడా. ఎంత దారుణం అంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ నలభై మూడు వేల కోట్ల బడ్జెట్ పెట్టాడు. ఈవెన్ పద్నాలుగు వేల కోట్లు ఇరిగేషన్తో కలిపి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో అన్ని పంటలు పండుతాయి అనుకున్నాడు. సిఎసిపి అని Commission of Agriculture Cost and Prices అనేటువంటి ఒక సంస్థ ఈ మద్దతు ధర నిశ్చయిస్తూ ఉంటుంది, నిర్ణయిస్తూ ఉంటుంది. ఎక్కడ చూసినా రైతులకి విత్తనాలు, నేను కూడా మొన్న శనగేశాను, అది విత్తనాలు మొలకెత్తలా. అంటే దాదాపు నాలాంటి వాడికి ఈ రకంగా ఇబ్బంది అవుతుంటే నిజమైన సామాన్య రైతుకి ఎనభై పర్సెంట్ సబ్సిడీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి, నకిలీ విత్తనాలు ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడుకి చాలా తేడా ఉంది. ఈ రకంగా ఈ రాష్ట్రంలో మనం మళ్ళీ మూడేళ్ళు నాలుగేళ్ళు మనం వెయిట్ చేయాల్సింది తప్పితే కానీ ఈ పోరాటం ఆగకూడదు. ఎందుకంటే మాకు బలం మీరే. రైతులకి మనం ఏదో కూడా ఈ AndhraPradesh లో Yscrcp మనం ఎప్పుడు కూడా రైతు పక్షాన పార్టీ. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పంచ చూస్తే అర్థమవుతుంది ఆ రణాల తెలుగు మనిషి ఎట్లున్నాడంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అని.
ఎప్పుడూ కూడా లేని విధంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల కాలంలోనే ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ఘోరంగా విఫలమైనటువంటి చరిత్ర ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడికే దక్కిందన్న విషయాన్ని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి రోజు నుంచి కూడా ఏ సమస్యను కూడా పరిష్కరించాలనే తపన కానీ తాపత్రయం కానీ లేదు. చంద్రబాబు నాయుడికి ఆయనతో పాటు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఎన్నికల మేనిఫెస్టోకు సంబంధించి కానీ లేదా సమస్యల పరిష్కారానికి సంబంధించి కానీ ఎక్కడా కూడా ఏ వర్గంతో కూడా కనీసం చర్చలు కూడా జరిపే పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో పరిస్థితులు లేని లేవు. ఈ రాష్ట్రంలో రైతాంగానికి సంబంధించి గడిచిన ఇరవై రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అన్ని జిల్లాల్లో కూడా ఓ పక్క తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, మరో పక్క రైతు పండించినటువంటి పంటని, పత్తి పంటని సీసీఐ ద్వారా కొనుగోలు చేయించాలనే తపన తాపత్రయంతో అధికారులు చుట్టూ తిరిగాం. రైతుల పక్షాన ఎక్కడైతే రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఆ రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులందరూ కూడా పనిచేసినటువంటి పరిస్థితి. నిజంగా మేము కూడా ఆశపడ్డాం, ఎందుకంటే రాష్ట్రంలో రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రభుత్వానికి కూడా స్పష్టంగా తెలిసినటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం తప్పనిసరిగా స్పందిస్తుందనే భావన అనుకున్నాం, ఊహించుకున్నాం. కానీ దురదృష్టం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాడు, రైతు వ్యవసాయం దండగనే మాట. ఆయన మనసులోని మాటకు అనుగుణంగా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా కూడా రైతాంగ సమస్యల పరిష్కారం చేసే దిశలో ముందుకు సాగట్లా. అందుకనే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా రైతాంగం పెద్దగా పెద్ద ఎత్తున తరలి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేసినటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి ఇవాళ వాళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు కూడా ఇవాళ ప్రతి ప్రాంతంలో కూడా చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే మేము ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, భేషజాలకి పోవద్దు. ఇవాళ రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా రైతాంగాన్ని ఆదుకునే కార్యక్రమాన్ని మీరు చేయాలా.
నిర్బంధం చేయాలనేటువంటి ఉద్దేశంతో విజయవాడ మరికొన్ని జిల్లాల్లో పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని దీన్ని అణిచివేయాలని ప్రభుత్వం పనిచేస్తుంది. దాన్ని మీరందరూ మనం అందరం కూడా ముక్త కంఠంతో ఖండించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ ప్రధానంగా ఈ మెమోరాండాన్ని ఇవ్వడానికి గల కారణం ఏమిటంటే, ధాన్యం AndhraPradesh అన్నపూర్ణ లాంటిది. వరి పండించేటటువంటి రైతాంగం రాష్ట్రంలో మెండుగా ఉన్నటువంటి రాష్ట్రం ఇది.
జూమ్ చేయి,
అలాంటి రాష్ట్రంలో దిగుబడులు కూడా తగ్గాయి.
పైన చిన్న ఫ్రేమ్ వేస్తారు
ఎందుకంటే చెదురు మదురుగా వర్షాలు పడడం, తుఫాన్లు రావడం, సక్రమంగా పంటలు పండకపోవడం, తద్వారా ముప్పై నలభై బస్తాలు అవ్వాల్సినటువంటి ధాన్యం కేవలం ఇరవై ఏడు, ఇరవై ఐదు, ముప్పై మ్యాక్సిమం అయితే అవి రైతు దిగుబడి దగ్గర నష్టపోయాడు.
వాళ్ళు, చిన్న ఫ్రేమ్ వేస్తారు, మందే తీసుకుని లైవ్
సరే, దిగుబడి దగ్గర నష్టపోయినటువంటి రైతుకి సరైన గిట్టుబాటు ధర, మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇచ్చి ప్రభుత్వం కొంటుందా అంటే లేదు. పదిహేడు వందల నలభై రూపాయలు పెట్టి కొనవలసినటువంటి ప్రభుత్వం ఎక్కడా కొంటలా, కొనుగోలు కేంద్రాలే లేవు. ఎవరు కొంటున్నారా అంటే మధ్యలో దళారులు కొంటున్నారు. ఎంత కొంటున్నారా అంటే పదమూడు వేలు, పదమూడు వందలు లేదా పదమూడు వందల యాభై, మ్యాక్సిమం పద్నాలుగు వందల రూపాయలకు మాత్రమే ఇవాళ డెబ్బై ఐదు కిలోలు కలిగినటువంటి ధాన్యాన్ని ఇవాళ కొంటున్నారు. ఎంఎస్పి ఎంత? పదిహేడు వందల నలభై రూపాయలు కొనవలసినటువంటి ధాన్యాన్ని మ్యాక్సిమం పద్నాలుగు వందల రూపాయలు కొనడం వల్ల రైతు దిగుబడిలో నష్టపోకుండా మాత్రమే కాకుండా కొనుగోలులో కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయమని మనవి చేస్తున్నాను. ఒకసారి రైతాంగం గుర్తు చేసుకోవాలి, రాష్ట్ర ప్రజానీకం గుర్తు చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మినిమం సపోర్ట్ ప్రైస్ కన్నా వంద రూపాయలు, రెండు వందల రూపాయలు ఎక్కువగానే కొన్నటువంటిది ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కానీ ఇవాళ మూడు వందలు, నాలుగు వందలు తక్కువ కొనేటటువంటి పరిస్థితి ఏర్పడింది.
తర్వాత why wide వేసుకో.
చిత్రం ఏంటంటే పౌర సరఫరాల శాఖ మంత్రి గారు మన జిల్లానే, తెనాలే, మన శివ మీదే నిలబడి గెలిచాడు. ఆయన కూడా మంగళగిరి పరిసర ప్రాంతాలు తిరిగాడు, రైతుల దగ్గరికి వెళ్ళాడు. రైతులందరూ వచ్చారయ్యా, మా బీ మా ధాన్యాన్ని కొనడం లేదు, గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు, మిల్లర్లు వచ్చి పదమూడు వందలు పద్నాలుగు వందలు అంటున్నారు, మీరు పదిహేడు వందల నలభై రూపాయలు కొనిపించండి అంటే నాది బాధ్యత అన్నాడు.
ఇచ్చేసినటువంటి ఈ Guntur పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అందరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు మీ అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు రైతులు దీక్ష చేస్తా ఉంటే అన్ని చోట్ల అరెస్టులు చేస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, అన్ని చోట్ల కూడా దాడులు చేస్తా ఉన్నారు కొన్ని గ్రామాల్లో.
అన్నా అది కనెక్ట్ చేసావా? ఆడియో ఆడియో కనెక్ట్ చేసావా?
మరి ఇంతమంది కూడా ఈ రోజు ఈ దాడుల్ని, కేసుల్ని అన్నింటిని కూడా లెక్క చేయకుండా మరి ఇంతమంది జగన్మోహన్ రెడ్డి గారు ఆడ పిలిపిస్తే, ఈడ రాంబాబు గారు పిలిపిస్తే, మరి ఇంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కదం తొక్కి వచ్చారు అంటే ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత ఉందో మనందరికి కూడా స్పష్టంగా అర్థమవుతా ఉంది. తప్పకుండా మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే కేసులకు భయపడతల్లా, అదేవిధంగా దాడులకు భయపడతల్లా, ఒత్తిడికి తలకొంచట్లా మీరందరూ కూడా వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నాలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది, రైతుల పక్షాన ఉంటుందని చెప్పి చెప్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జై జగన్.
Guntur నగరపాలక సంస్థ పరిధిలో జరిగే అభివృద్ధి పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు అధికారుల్ని ఆదేశించారు. కమిషనర్ రోజువారీ పర్యటనలో భాగంగా శుక్రవారం నల్లపాడు, విద్యానగర్, రెడ్డిపాలెం, ఎల్ఆర్ నగర్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. అధికారులు అభివృద్ధి పనుల్ని ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తూ ఉండాలని చెప్పారు. Guntur లక్ష్మీపురం మెయిన్ రోడ్లోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో శుక్రవారం నుంచి మైన్ డైమండ్ షో అట్టహాసంగా ప్రారంభమైంది. ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యురాలు కడియాల శిల్ప సింధూర, పెద్ది రమణరావు అతిథులుగా హాజరై డైమండ్ షోని ప్రారంభించారు. ఇందులో భాగంగా అతిథులతో పాటు స్టోర్ మేనేజర్ గోపీకృష్ణ మాట్లాడారు. షోరూమ్ హెడ్ నదీర్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ మనకి Mine Diamond Show at Malabar Gold and Diamond showroom Guntur దగ్గర స్టార్ట్ చేశామండి. ఇవాళ డిసెంబర్ థర్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు ఈ షోరూంలో ఎగ్జిబిషన్ జరుగుతుంది అండి. ఇక్కడ రకరకాల డైమండ్ జ్యువెలరీ ఎంతో లైక్ అంటే కళ్ళు జిగేలుమనేలాగా అద్భుతంగా ప్రదర్శన చేస్తున్నారండి. యాక్చువల్గా ఇప్పుడు నేను వేసుకుంది కూడా all three piece set diamond jewellery అండి, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. అంత బ్రైడల్ సెట్స్ కానీ అన్ని రకాలుగా కూడా ఉన్నాయండి. అంతేకాకుండా లైట్ వెయిట్ జ్యువెలరీ, కొంచెం చిన్న పిల్లలకి లైక్ డైమండ్స్ చిన్న చిన్నవి ఆ ఆ టైప్ ఆఫ్ జ్యువెలరీ, అండ్ జెంట్స్కి కానీ ఇయర్ రింగ్స్ కానీ, లైక్ జెంట్స్కి రింగ్స్ కానీ, లేడీస్కి హెవీ ఇయర్ రింగ్స్, బాజు బంద్, అన్ని టైప్స్ ఆఫ్ డైమండ్ జ్యువెలరీ ఇక్కడ ఎగ్జిబిట్ చేయబడ్డాయండి. సో ఈ అవకాశాన్ని అందరూ Guntur లో ఉన్న ప్రతి ఒక్క కస్టమర్స్ కానీ, విజయవాడ కానీ, సరౌండింగ్ ఏరియాస్లో వాళ్ళు వచ్చి ఒక్కసారి ఈ డైమండ్ షోని వీక్షించవలసిందిగా కోరుతున్నాను. అండ్ ఇక్కడ వీళ్ళు పెట్టిన ఆఫర్ లైక్ ఇప్పుడు తీసుకునే జ్యువెలరీలో twenty five percent discount on diamond jewellery ఇచ్చారు. At the same time like మనం buy back old diamond jewellery కనుక ఉంటే ఎక్స్చేంజ్లో హండ్రెడ్ పర్సెంట్ బైబ్యాక్ ఇస్తున్నారండి ఆన్ డైమండ్ జ్యువెలరీ. ఇది వెరీ రేర్ బిగా because మిగిలిన షోరూమ్స్లో డైమండ్స్కి హండ్రెడ్ పర్సెంట్ బైబ్యాక్ అనేది త్వరగా జరగదు, ఓన్లీ గోల్డ్కే ఉంటుంది. ఇక్కడ మనకి మలబార్ వాళ్ళు ఈ యొక్క ఎగ్జిబిషన్ యొక్క దీని అవకాశంగా ఇలా బైబ్యాక్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు కనుక జ్యువెలరీ ఈ ఫోర్ ఫైవ్ డేస్లో కనుక బు జ్యువెలరీ బుక్ చేసుకుంటే, అంటే సపోజ్ ఒక ten percent of the cost of the jewellery ఆ పీస్ కనుక మీరు బ్లాక్ చేసుకుంటే, మీరుకి జ్యువెలరీ ఇచ్చే డేట్ రోజు గోల్డ్ కనుక ఎక్కువ ఉంటే ఈ రోజు రేటుకే వీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. అండ్ సపోజ్ ఆ రోజు రేటే తక్కువ ఉంటే ఆ రోజు రేటు ప్రకారమే జ్యువెలరీ మనకి డెలివరీ చేస్తున్నారు. ఇది వెరీ రేర్ అండ్ అరుదైన అవకాశం. ఎందుకంటే దినదినం రోజు రోజు gold rate like Himalaya mountains అంటుతున్నాయి. సో కంపల్సరీగా ఈరోజు ఈ ఫోర్ ఫైవ్ డేస్లో ఈ Christmas and new year Sankranti సందర్భంగా వీళ్ళు అరేంజ్ చేసిన ఈ షోకి అందరూ వచ్చి ఈ అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మలబార్ గోల్డ్ వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఒక వినూత్న పథకాలతో తీసుకొచ్చి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీంట్లో ఒక సౌకర్యం కలిగించారు. ఇది ప్రతి నెల ఇన్స్టాల్మెంట్గా కొంచెం కట్టుకొని మీ నచ్చిన మోడల్ని సెలెక్ట్ చేసుకొని అది మీది అనిపించుకొని ఇక్కడ ఉంచి కొంత అమౌంట్ పే చేసుకుంటూ ప్రతి నెల ఎంత చేసుకుంటూ ఉంటే ఆ వస్తువుని మీరు తీసుకునే రోజున రేటు పెరిగిందనుకోండి, ఆ ఇచ్చిన రోజు మొట్టమొదటి ఏ రేటు ఉందో ఆ రేటు ప్రకారం మీకు అందిస్తాం. ఈ ఎక్కడ ఏ షాపులో ఈ అవకాశం లేదు, ఒక మలబార్ గోల్డ్లోనే ఉంది. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరడం అయింది.
Guntur branch Malabar gold and diamonds ఈరోజు మైండ్ డైమండ్ షో ప్రారంభోత్సవం అనేది జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవంలో డాక్టర్ శిల్పా సింధూర కడియాల, ఆధునిక మల్టీ స్పెషల్ హాస్పిటల్, అలానే పెద్ది రమణారావు గారు మా యొక్క వెల్ విషర్ అండ్ డాక్టర్ హారిక గారు కూడా పాల్గొన్నారు. ఈ ఎగ్జిబిషన్ ముఖ్యంగా ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే, ఆర్నమెంట్స్ మనకి ఇక్కడ పర్చేస్ చేసినట్లయితే డైమండ్ ప్రైస్ మీద, అంటే క్యారెట్ ప్రైస్ మీద up to twenty five percent offer అనేది ఉంది. అలానే ఈ ఎగ్జిబిషన్ టోటల్గా ఫైవ్ డేస్ ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్లో డైలీ వేర్, పార్టీ వేర్, అలాగనే wedding wear and Christmas and new year celebrations రాబోతుండగా ఈ ఆర్నమెంట్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో Guntur పరిసర ప్రాంతాల వారు కూడా వచ్చి వీక్షించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.